7 దయ్యాల్ని వెళ్ళగొట్టాడు నాకు అని సంతోషంతో మనం ఎవరన్నా కృతజ్ఞత ఏం చేస్తామండి దేవునికి సన్నిధిలో? ఇదిగో పలానా ఏదో ఇంత లైట్ ఉంటాయి కదండి, అలాంటి ఇస్తుంటారు చాలామంది, అలా ఇస్తారు మంచిది. లేకపోతే ఇంకోటి ఏదో చేస్తాం, లేకపోతే ఇంకోటి ఏదో ఏదండి చాలా గొప్ప విందు చేసి కూటం పెడతాం, లేకపోతే ఇంకోటి ఇంకోటి కృతజ్ఞతగా ఏదో చాలా రకాలుగా చేస్తూ ఉంటాం, మంచిది. దాన్ని వన్ టైం గ్రాటిట్యూడ్ అంటాం, అది మంచిది, అందరం చేయాల్సినటువంటి వారం. కానీ ఈమెది వన్ టైం గ్రాటిట్యూడ్ టైప్ కాదు. అలాగా ఆ యేసుక్రీస్తుని ఇంకా ఇంకా ఆయనతో తిరుగుతూ తన యొక్క ఏదంటే ఆమె ఉపచారం చేస్తూ ఆయనతో, చిన్న విషయం అండి, ఎక్కడెక్కడి నుంచో ప్రయాణం చేసి ఇలా రావడం అనేది, ఇల్లు వాకిలి వదిలిపెట్టి ప్రయాణం చేయడం అనేది చిన్న విషయం కాదు. ఆమె అలా చేస్తూ అనేక మంది స్త్రీలను వెంట పెట్టుకుని యేసుక్రీస్తు వారి పరిచర్యలో పాలు పంపులు పొందుతూ చాలా యేసుక్రీస్తు వారి యెడల కృతజ్ఞతను ఆమె చూపిస్తుంది. 20వ అధ్యాయం చూడండి, యోహాను సువార్త 20వ అధ్యాయం 1వ వచనం. ఆదివారమున ఇంకనూ చీకటిగా ఉన్నప్పుడు మగ్దలేనే మరియా పెందలకడ సమాధి యొద్దకు వచ్చి, పెందలకడ. సో ఆమె ఎంత ప్రేమించిందంటే యేసుక్రీస్తు వారిని, ఈ ఆప్షన్ రాగానే, ఏది సబ్బాతు దినం గడిచిపోగానే పెందలకడనే సమాధి యొద్దకు వచ్చేసింది. అంతే. కొద్ది వెలుతురు వస్తే ధైర్యంగా ఉంటుంది కదా, 10 మంది నడుస్తూ ఉంటారని అనుకోలేదా? సమాధి దగ్గరికి తెల్లారుజామున ఎవరు వెళ్తారండి చీకట్లో? పెందలకడనే సమాధి యొద్దకు వస్తుంది. యోహాను సువార్తలో పెందలకడ అనే పదము 18వ అధ్యాయంలో రాయబడింది, 28వ వచనంలో. యేసుక్రీస్తు వారిని సిలువ వేయాలని వాళ్ళు ఎలాగైనా చంపేయాలని డిసిషన్ తీసుకున్నారు పెద్దలు. మరి ఒకసారి పెందలకడ ఇక్కడ రాయబడింది. ఈమె యేసుక్రీస్తు వారిని ప్రేమతో వెతుకుతూ ఉంది.